హలో అండి, నేను మీ Sobha Rani Ketha. ఈరోజు చెప్పాలనుకున్న టిప్ ఏంటి అంటే పిగ్మెంటేషన్. సో పిగ్మెంటేషన్ అనేది చాలా ప్రాబ్లం అండి. ఎందుకంటే ఇది ఫేస్ మీద చిన్న బ్రౌన్ కలర్ ప్యాచ్లా వస్తుంది. అది అలా రాను రాను ఏమవుతుందంటే బ్రౌన్ కలర్ కాస్త డార్క్ బ్రౌన్ అయిపోయి తర్వాత బ్లాకిష్ అయిపోతుంది అనమాట. దట్ ఇది ఫేస్ అంతా ఆక్యుపై చేసేస్తుంది అనమాట. అప్పుడు బాగుండదు. మన ఒరిజినల్ స్కిన్ కన్నా ఈ పిగ్మెంటేషన్ బ్రౌన్ కలర్ ఎక్కువైపోతుంది కాబట్టి సో అందరూ డార్క్గా కనిపిస్తారు అనమాట. సో అందుకొరకు మన పార్లర్స్లో అయితే చాలా ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట. సో హోమ్ రెమెడీస్తో మనం ఏం చేసుకోవచ్చో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. Very simple and very effective pack చెప్తున్నాను అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే బంగాళదుంప ఉంటుంది కదా. సో బంగాళదుంప అన్ని ప్లేసెస్లో అవైలబుల్ ఉంటుంది కదా. ఈ బంగాళదుంపను తీసుకుని పైనున్న స్కిన్ అంతా రిమూవ్ చేసేసేయండి. ఓకేనా? రిమూవ్ చేసిన తర్వాత లోపల ఉండే బంగాళదుంపను మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకున్న తర్వాత దాన్ని ఫిల్టర్ చేసినట్లయితే ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జ్యూస్ వస్తుంది కదా. సో ఇప్పుడు బంగాళదుంప జ్యూస్ అనేది 1 టేబుల్ స్పూన్, అలానే ఎగ్ వైట్ కూడా 1 టేబుల్ స్పూన్, అలానే లెమన్ డ్రాప్స్ ఒక 5 to 6 drops. Okay, ఈ మూడు మిక్స్ చేసుకుని మనకి ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉందో ఆ ప్లేస్లో అప్లై చేసుకోండి. మోస్ట్లీ పిగ్మెంటేషన్ ఫేస్ మీద వస్తూ ఉంటుంది, చీక్స్ మీద. ఓకే, తర్వాత వచ్చేసి మనకి forehead, nose, upper lip ఇలా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో సపోజ్ చీక్స్ మీద ఉన్నట్టయితే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మాస్క్ అంటే ఈ ప్యాక్ని అప్లై చేసుకుని మసాజ్ చేసుకోండి సర్క్యులర్గా ఇలా. ఓకే, ఈ విధంగా ఎంతసేపు అని డౌట్ వస్తుంది కదా, అట్లీస్ట్ 10 మినిట్స్ మసాజ్ చేసుకోండి ఇలా. వీక్లీ అంటే వారానికి ఒక 2-3 సార్లు కానీ చేసినట్లయితే ఎలాంటి పిగ్మెంటేషన్ అనేది తగ్గాల్సిందే. ఓకేనా? ఇప్పుడు మీకు ప్రిపరేషన్ అర్థమైంది, అప్లై చేసుకునే విధానం అర్థమైంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే ఏదైనా మనం ప్యాక్ వేసుకునే ముందర ఆ ప్లేస్ అంతా ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. సో లేదంటే ఫేస్ మీద డస్ట్ కూడా మనకు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మనం రోజ్ వాటర్తో ఫస్ట్ మనం ఫేస్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాతనే ఈ ప్యాక్ అప్లై చేసుకుంటాం మనం. ఓకే, సో ఇంతే కాకుండా పిగ్మెంటేషన్ అనేది మనకి స్కిన్ ప్రాబ్లం కాబట్టి సో విటమిన్ సి ఫ్రూట్స్ కానీ ఎక్కువగా తీసుకున్నట్లయినా పిగ్మెంటేషన్ని చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్స్టర్నల్గా మనం ఈ ప్యాక్స్ అప్లై చేస్తున్నాము, ఇంటర్నల్గా విటమిన్ సి ఫ్రూట్స్ కానీ తిన్నట్టయితే 100% రిజల్ట్ వస్తుందన్నమాట. ఓకే అండి. సో అంతేకాకుండా చాలామంది మా పార్లర్కి వచ్చి కూడా అడుగుతూ ఉంటారు, ఇదేదో నార్మల్ మచ్చ అనుకుని విడిచిపెట్టేసాం మేడం, ఇది చాలా ఎక్కువ అయిపోయింది అని అడుగుతూ ఉంటారు. సపోజ్ మీకు బంగాళదుంప ఆ రోజు దొరకలేదు, బంగాళదుంప ఇంట్లో అవైలబుల్ లేదు, అలాంటప్పుడు మీ సెకండ్ ఆప్షన్ ఏంటి అంటే ఎగ్ వైట్ మాట. సో ఎగ్స్ అనేవి ప్రతి చోట ఉంటాయి కాబట్టి ఎగ్ వైట్ తీసుకోండి 1 టేబుల్ స్పూన్. అలానే అందులో వచ్చేసి మనకి లెమన్ డ్రాప్స్ తీసుకోండి 5 to 6 drops. Okay, so rose water కూడా తీసుకోండి 1 టేబుల్ స్పూన్. సో ఈ మూడు మిక్స్ చేసుకోండి. ఓకే, మిక్స్ చేసుకుని ఇందాక నేను ఏం చెప్పాను, ఎక్కడైతే పిగ్మెంటేషన్ ఉందో ఆ ప్లేస్లో అప్లై చేసుకోవడం, మసాజ్ చేసుకోండి ఇలా సర్క్యులర్గా.
ఈ విధంగా ఎంతసేపు ఇందాక మనం చెప్పుకున్నాం already 10 to 15 minutes at least. ఈ విధంగా వీక్లీ ట్వైస్ are thrice కానీ చేసినట్లయితే పిగ్మెంటేషన్ ఖచ్చితంగా తగ్గాల్సిందే. సో ఈ పిగ్మెంటేషన్ అనేది ఓన్లీ ఫర్ లేడీస్కే వస్తుందా? కాదు, జెంట్స్ కూడా వస్తుందన్నమాట. సో పిగ్మెంటేషన్ ఎవరికి ఉన్నా సరే ఈ ప్యాక్స్ ఫాలో అవ్వాల్సిందే. నేను ఇంకా రకరకాల ప్యాక్స్ చెప్తాను పిగ్మెంటేషన్ గురించి. కాకపోతే మీకు ఇంకొక డౌట్ రావచ్చు, ఈరోజు బంగాళదుంప వేసుకున్నాను, మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత మనకు బంగాళదుంప అవైలబుల్ లేదు, మేడం కోడిగుడ్డు చెప్పారు కదా వేసుకోవచ్చా అని డౌట్ వస్తుంది కదా. వేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మనం డైలీ తినే ఫుడ్డే మనం ఎక్స్టర్నల్ ప్యాక్ వేస్తున్నాం కాబట్టి నో ప్రాబ్లం, చక్కగా యూజ్ చేసుకోవచ్చు, సరేనా? సో ఈ విధంగా మనకి స్కిన్ని అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ కానీ ఈ విధంగా ప్యాక్స్ వేసుకున్నట్లయితే ఎలాంటి పిగ్మెంటేషన్ అని తగ్గాల్సిందే. సో ఇంతవరకు బాగానే ఉంది, తగ్గాల్సిందని చెప్పారు మేడం. ఎంత టైము? అట్లీస్ట్ 2 or 3 మంత్స్లో తగ్గుతుంది. సో తగ్గుముఖం పట్టిన తర్వాత మీరు ఏదైనా డై అప్లై చేసుకున్నారనుకోండి సపోజ్, అప్పుడు ఏమవుతుందంటే మనకి ఎంతవరకు అయితే తగ్గిందో మళ్ళా ఫస్ట్ పొజిషన్కి వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకు అంటే డైలో కొంచెం కెమికల్స్ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనకి సో హెయిర్ ఇక్కడ ఉంటుంది, సో నియర్ బై మన ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ దగ్గరలో ఉంటుంది కాబట్టి మనకి బ్లాక్ అయిపోతుంది అన్నమాట. సో అందుకొరకు నేను చెప్పే టిప్ ఏంటి అంటే, మీరు ఎప్పుడైనా డై అప్లై చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం చక్కగా ఏదైనా ఒక క్రీమ్ కానీ, లేదంటే ఒక మనకి డైలీ అప్లై చేసుకునే క్రీమ్స్ ఉంటాయి కదా, సో ఆ క్రీమ్స్ కానీ, లేదంటే కోకోనట్ ఆయిల్ కానీ, లేదంటే అట్లీస్ట్ పాల మేగడ కానీ ఫేస్ మీద అప్లై చేసుకుని తర్వాత మీరు డై వేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే కెమికల్ రియాక్షన్ జరగదు. సో ఈ టిప్ అనేది చాలా మందికి ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఎంత కష్టపడి మన పిగ్మెంటేషన్ అంతా తగ్గించుకుని వచ్చిన తర్వాత ఫైనల్గా ఒకరోజు డై వేసుకున్న వెంటనే ఇలా వచ్చేస్తుంది అనుకోండి, మనకి ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. సో అందుకే డై వేసుకున్నప్పుడు కంపల్సరిగా ఈ టిప్పు పాటించాల్సిందే మీరు. అప్పుడు మీకు ఎంతవరకు తగ్గిందో అంతవరకు అయితే అలానే ఉంటుంది, తర్వాత ఇంకా తగ్గుముఖం పడుతుంది కదండి. ఈ టిప్ మాత్రం మర్చిపోకుండా అందరూ ఫాలో అవ్వండి, ఓకేనా? అలాగే నెక్స్ట్ టిప్ ఏంటి అంటే హెయిర్ స్పా గురించి చెప్పాలనుకుంటున్నాను. హెయిర్ స్పా నేను ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు చెప్పాలంటే అందరికీ హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకని? రీజన్స్ ఏదైనా అవ్వచ్చు, స్ట్రెస్ అవ్వచ్చు, లేదంటే ఎనిమిక్ అవ్వచ్చు, లేదంటే థైరాయిడ్ అవ్వచ్చు. రీజన్స్ ఏదైనా సరే హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయాలి అంటే నేను చెప్పిన హోమ్ మేడ్ స్పా ఖచ్చితంగా మీరు పాటించాల్సిందే. సో ఇదేమైనా పెద్ద బడ్జెటా? కాదు, లాస్ట్లో మీరే చెప్తారు. ఇదంతా అవ్విన తర్వాత ఎంత బడ్జెట్ మీరే చెప్పండి. వెరీ సింపుల్ అండి. సో ఈ హోమ్ మేడ్ స్పా ఎందుకు చెప్తున్నానంటే దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే, first of all hair fall control అయిపోతుంది. అలానే నెక్స్ట్ ఏంటి అంటే మనకి డాండ్రఫ్ ఉన్నా క్లియర్ అయిపోతుంది. అలానే స్ప్లిట్ ఎండ్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలానే హెయిర్ అనేది బౌన్సీగా అవుతుంది అనమాట, అంటే సాఫ్ట్గా అవుతుంది, ఓకేనా? సాఫ్ట్గా అవుతుంది, అట్ the same time బౌన్సీగా వస్తుంది. సో 5 రకాల బెనిఫిట్స్ ఉండే ఈ స్పా ప్రిపరేషన్ ఎంత కష్టం, ఎంత ఖర్చు అవుతుంది అనేది మీరే నాకు చెప్పాలి ఇప్పుడు, సరేనా? సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి? సో ఫస్ట్ ఏం చేస్తామంటే కంప్లీట్ ఎగ్ వైట్ ఒకటి తీసుకోండి, ఓకేనా? కోడిగుడ్డు ఎగ్ వైట్ ఒకటి తీసుకోండి. అలానే నెక్స్ట్ ఒక కప్పు పెరుగు తీసుకోండి, ఓకే. అలానే మనకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే లెమన్ తీసుకోండి, హాఫ్ లెమన్. అలానే కోకోనట్ ఆయిల్ తీసుకోండి 2 టేబుల్ స్పూన్స్. సో ఇవన్నీ కలిపి మిక్సీ జార్లో వేసి మొత్తం మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేయడం వల్ల మనకు ఒక బాదం మిల్క్ లాంటి మాస్క్ తయారవుతుందన్నమాట. ఈ మాస్క్నే మనం హెయిర్ స్పా అంటామన్నమాట. సో మిక్సీ జార్లో వేస్తే ఒకవేళ చెదిరిపోతుందేమో అని డౌట్ ఉన్నట్లయితే మీకు, సో ఇల్లంతా చెదిరిపోయింది అనుకోండి, చిరాగ్గా ఉంటుంది కదా. సో అలాంటి డౌట్ ఉన్నట్లయితే ఒక బాటిల్ తీసుకోండి. ఒక బాటిల్ తీసుకుని ఎంటీ బాటిల్ తీసుకుని అందులో వేసుకుని ఇలా షేక్ చేసుకోండి. షేక్ చేసుకున్నట్లయితే సేమ్ నేను మిక్సీ జార్లో ఎలా అవుతుందో ఇక్కడ కూడా అలానే అవుతుంది కదా. సో ఎందుకు షేక్ చేయమన్నానంటే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అవ్వాలన్నమాట. నీట్గా మిక్స్ అయితేనే చక్కగా మనకు రిజల్ట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. సో ఈ ప్యాక్ ఏం చేస్తామంటే స్కాల్ప్కి అప్లై చేసుకోండి. స్కాల్ప్కి అప్లై చేసుకున్న తర్వాత మనం ఎంతసేపు ఉంచాలంటే అట్లీస్ట్ మనకి ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంచి తర్వాత మాత్రం షాంపూ వాష్ చేసుకోండి. సో షాంపూ వాష్ అని ఎందుకు అంటున్నానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు షాంపూ వాష్ కన్నా ముందు మీరు చేయాల్సింది ఏంటి అంటే ఆర్డినరీ వాటర్తో మొత్తం క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత మాత్రమే షాంపూ వాష్ చేసుకోండి, ఓకేనా? ఈ విధంగా రిపీటెడ్గా అట్లీస్ట్ మనకి మంత్లీ వన్స్ కానీ ట్రై చేసినట్లయితే ఎలాంటి హెయిర్ ఫాల్ ఉండదు, ఎలాంటి డాండ్రఫ్ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి రీగ్రోత్ కూడా వస్తుంది ఈ హోమ్ మేడ్ స్పా, ఓకేనా? ఈ టిప్ అనేది చాలా మందికి ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మా పార్లర్కి వచ్చిన వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, వాళ్ళకు కూడా నేను చెప్తూ ఉంటాను. సో ఇది చాలా మంచి టిప్ మాట, మీ అందరూ ఫాలో అవ్వండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో పెట్టండి, నేను ఖచ్చితంగా దానికి ఇలా వీడియో రూపంలో మీకు ఆన్సర్ చేస్తాను. ఓకే అండి.